భక్తులకి విజ్ఞప్తి. శ్రీ పర్వతవర్ధని సమేత శ్రీ నాగేశ్వర స్వామి వారి యొక్క ఆలయం అనగా మన శివాలయము ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి మహాపర్వదినము రోజున శ్రీ నాగేశ్వర స్వామి వారికి అహోరాత్ర లలితాపారాయణ అనగా 24 గంటలు కూడా అమ్మవారి ప్రీతి కొరకు లలితా సహస్ర పారాయణ జరుగుతుంది. ఆ రోజు ఉదయం 7 గంటలకి శ్రీ నాగేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, పర్వతవర్ధని అమ్మవారికి శ్రీ సూక్త విధానముగా పంచామృత సుగంధద్రవ్య ఫలోదక అభిషేకము, సాయంకాలము పర్వతవర్ధని అమ్మవారికి శాకాంబరి అలంకరణ, లలితా సహస్రనామార్చన, తదుపరి నాగేశ్వర స్వామి వారికి పర్వతవర్ధిని అమ్మవారికి ఏకకాలంలో దర్బారు సేవ, సప్తహారతులు ఇత్యాది మహోత్సవము జరుగుతోంది. భక్తులందరూ విచ్చేసి శ్రీ నాగేశ్వర స్వామి వారి యొక్క పర్వతవర్ధిని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర హర.